హలో ఫ్రెండ్స్, నేను Pratty Vijaya Gowri. ఈ వీడియోలో yellowstone నేషనల్ పార్క్ గురించి కొద్దిగా తెలుసుకుందాము. ఈ yellowstone నేషనల్ పార్క్ అనేది యునైటెడ్ స్టేట్స్లో ఉన్న ఒక జాతీయ ఉద్యానవనం. ఇది ప్రపంచంలో మొట్టమొదట జాతీయ ఉద్యానవనంగా గుర్తింపు పొందింది. Yellowstone నేషనల్ పార్కు ఇక్కడ ఉన్న వేడి నీటి బుగ్గల, హాట్ స్ప్రింగులు వలన ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలో ఉన్న వేడి నీటి బుగ్గలలో సగం ఈ పార్కులో కలిగి ఉన్నాయి. ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధి గీజర్ అయిన Old Faithful Geyser Yellowstone National పార్క్లో ఉంది. నేను చూసిన గీజర్లు అన్నిని ఈ వీడియోలో పొందుపరిచాను. మీరు ఈ వీడియో లాస్ట్ దాకా చూస్తే మీకు ఆ గీజర్లు ఎలా ఉన్నాయి, చాలా రకరకాల గీజర్లు చాలా బాగుంటాయండి. ఇవి హాట్ స్ప్రింగ్ Geysers. తప్పకుండా లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు అసలు గీజర్ అంటే ఏమిటో తెలుసుకుందాం. గీజర్ అనేది భూమి నుండి వేడి నీరు ఇంకా ఆవిరి బయటకు వచ్చే ఒక వేడి నీటి బుగ్గ. ఇది అగ్నిపర్వత ప్రాంతాల్లో కనిపిస్తుంది. Yellowstone నేషనల్ పార్కు ప్రపంచంలోనే అత్యధిక గీజర్లకు ప్రసిద్ధి. గీజర్లు ఎలా పనిచేస్తాయంటే, భూమి లోపలి వేడి పొరల దగ్గర నీరు చేరుకున్నప్పుడు అది అధిక ఉష్ణోగ్రత మరియు ఒత్తిడితో వేడెక్కుతుంది. ఈ ఒత్తిడి పెరుగుతూ నీరు ఆవిరిగా మారి ఒక్కసారి పైకి పెద్ద ఎత్తున చిమ్ముతుంది. ఎల్లోస్టోన్లోని గీజర్లు చాలా క్రమ పద్ధతిలో విస్ఫోటనం చెందుతాయి. అంటే ఈ నీరు బయటకు రావడానికే విస్ఫోటనం అంటారు. ఇప్పుడు నేను మీరు చూస్తున్న వీడియో ఎల్లోస్టోన్ నేషనల్ పార్క్లోని గీజర్లను చూపిస్తుంది. లాస్ట్ దాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి.
చూసారా, ఇది పంపు గీజర్. పంపు ఎలా బాయిల్ అవుతుందో చూడండి. మనం ఇలాంటివి ఎక్కడా చూసి ఉండం కదండి. స్పాంజ్ గీజర్ అండి. చూడండి ఎలా వాటర్ వస్తుంది.
రామ్మా, చూసారా, జూమ్ చేసి చూపిస్తున్నాను. అంటే ఇవన్నీ రకరకాల.
చూడండి కలర్స్
ఫోటో తీసి
బాగున్నాయి కదండి కలర్స్.
ఏంటది?
దాంట్లో two point five to five hours దాకా వెళ్ళిపోతుంది, ట్వంటీ ఫీట్ వరకు.
ఇదే
Two point five to five hours every two point five to five hours water and steam are ejected to height often exceeding twenty feet.
ఇది డబ్లెట్ పూల్ అండి. చూడండి ఎంత బాగుందో.
నించో చూద్దాం మమ్మీ.
వస్తున్నా.
ఇది బీచ్ స్ప్రింగ్ గీజర్ అండి. ఏది ఇది? ఏంటి రావట్లే?
అదే మళ్ళీ నీళ్ళు నీళ్ళు రావడం లేదు.
అంతేనా?
గీజర్ అట. చూడండి ఎలా ఉందో.
సూపర్ హీటెడ్ అంటే
అంటే టెంపరేచర్ మన దీనికన్నా ఎక్కువ డబుల్ ఉంటుంది, బాయిలింగ్ పాయింట్ కానీ డబుల్ వస్తుంది. అది బ్లూ కలర్ వస్తుంది ఎండ పడితే. ఎండ క్లియర్ వాటర్ ఎండ పడితే బ్లూ కలర్ వస్తుంది.
above boiling point above boiling point ఉందండి ఈ వాటర్. ఎండ పడితే బ్లూగా అవుతుందట. ఇది క్యాస్టిల్ గీజర్ అండి.
దాంతో సార్ తీయే, దీంతో సార్ తీస్తావు, అదే వచ్చింది కూడా.
ఇది తీసి అది తీస్తానండి. ఇది కనబడుతుంది, నా నేను నాకే కనబడుతుంది. చాలా బాగా ఓల్డ్ అటండి ఈ గీజరు. ఎన్నేళ్ళు? షీల్డ్ స్ప్రింగ్ అట. షీల్డ్ స్ప్రింగ్ ఎండ పడితే వాటర్ కలర్స్ మారుతున్నాయంట.
ఇక్కడ వాటర్ కలర్ చూడండి, బ్లూ ఉంది, బ్లూ ఉంది. వాటర్ లోంచి పొగలు వస్తుంది. వాటర్ ఎలా బాగా అవుతుంది, ఎలా పొగలు వస్తున్నాయి. ఇది ఇంకా బాగా వచ్చింది వీడియో. ఈ వీడియో ఇంకా బాగా వచ్చింది. చూడబడతాను. ఇప్పుడు గాలి ఎక్కువ ఉందనుకుంటా. అల్లరి గాలి ఎక్కువ లేదనుకుంటా, ఇప్పుడు గాలి ఎక్కువ ఉందనుకుంటా. నేను అందుకని తల్లారి మీద దాకా వెళ్ళింది, గాలి లేదని మీద దాకా వెళ్ళి పొగ మీద వెళ్ళింది అనమాట. అయితే వెళ్దామని.